నేను మామిళ్ల శ్రీనాథ్ రెడ్డి, AIYF జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు AIYF అరవై ఆరవ ఫార్మేషన్ డే సందర్భంగా ఖమ్మం గిరిప్రసాద్ భవన్లో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. AIYF విధానాలు ఉచిత విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడం. మన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ విద్యార్థులపై చిన్న చూపు చూస్తున్నాయి, విద్య పైన చిన్న చూపు చూస్తున్నాయి, వైద్యం పైన చిన్న చూపు చూస్తున్నాయి. ప్రభుత్వ రంగాలు తలుచుకుంటే ప్రభుత్వ విద్యా విద్యా సంస్థలు కానీ, ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, మిగతా ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కానీ, ఎంప్లాయ్మెంట్ కలిగించడం కానీ వాటికి ప్రభుత్వం తలుచుకుంటే అదొక చిన్న విషయం. కానీ ఈరోజు మన దగ్గర ప్రైవేటీకరణ ఎక్కువైపోయి ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ హాస్పిటల్స్ చాలా సామాన్యుల్ని డబ్బులు పిండి వసూలు చేసి వాళ్ళ రక్తం తాగుతున్నారు. అదే ప్రభుత్వాలు తలుచుకుంటే ఈరోజు ఉచిత విద్య కార్పొరేట్ లెవెల్లో అందించవచ్చు, ఉచిత వైద్యం కార్పొరేట్ లెవెల్లో అందించవచ్చు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఎన్నో రంగాలలో కల్పించవచ్చు. కానీ మన ప్రభుత్వాలు వాటిని అన్ని అడుగున పెట్టి కార్పొరేట్ శక్తుల్ని పెంచి పోషి పెంచి పోషిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఇక్కడున్న ప్రజలకి అన్ని సదుపాయాలు కల్పించాలని, మత్తు పదార్థాలని నిషేధించాలని, విద్యార్థుల్ని క్రీడలు, కల్చరల్ యాక్టివిటీస్ వైపు చూపించాలని చెప్పేసి మా AIYF చాలా వివిధ కార్యక్రమాలు చేపట్టాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏఐవైఎఫ్కి సహకరించి
భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు కొనసాగుతాయంటారా?
గతంలో కాదు, గతంలో గతంలో కొనసాగుతాయి, ముందు కూడా కొనసాగుతాయి. AIYF ఇంకా బలోపేతం అయ్యి ఈ కార్యక్రమం ముందు బలోపేతం అయ్యి ముందుకు సాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముందు ముందుకే పోతుంది.